హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నానండి. రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి మాస్క్లు, ఇది వచ్చేసి శారీ అండి. నాకోసం మా అబ్బాయి నాకు తెలియకుండా బుక్ చేశాడంట. మరి ఈ శారీ ఏంటో చూద్దాం. మామూలుగా నాకు శారీస్ అంటే చాలా ఇష్టం. ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగుంది కదండి. ఇది శారీ నాకైతే చాలా బాగా నచ్చిందండి శారీ అయితే. దీని కాస్ట్ ఎంత ఉందంటే 437 రూపీస్ పడిందండి ఈ శారీ అయితే. నేను ఎక్కువగా ఇలాంటి లైట్ వెయిట్ శారీసే కడుతూ ఉంటాను, అందుకే ఇది బుక్ చేసి ఉంటాడు. చాలా నచ్చింది శారీ అయితే. మరి మాస్క్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ కరోనా పిల్లల కన్నా బాగా చదువుకుంటుందండి. ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్, ఇప్పుడైతే ఫోర్త్ వేవ్లోకి వచ్చేసింది. ఎందుకైనా మంచిది మన జాగ్రత్తలో మనం ఉంటే అని చెప్పి నేను మాస్క్లు అయితే బుక్ చేశాను. వీటి కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ పడిందండి. వీటిలో కూడా మాస్క్లే ఉన్నాయి. సేఫ్టీగా పిల్లలకైతే పెట్టే పంపించాలండి స్కూల్కి అయితే. మీరు కూడా సేఫ్టీగా ఉంచుకోండి. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాగుందండి, చాలా బాగుంది మాస్క్ అయితే. క్వాలిటీ అయితే బాగుంది. పెట్టుకొని చూపిస్తా. బాయ్.